Welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో త్రివిధ దళాధిపతులు భేటీ. ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ కు సంబంధించిన సమగ్ర వివరాలను సమర్పించిన సైనిక ఉన్నతాధికారులు. పంజాబ్లోని అదంపూర్ ఎయిర్ బేస్ లో జవాన్లను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగం. ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని భారత సైన్యం ప్రతినబూనిందని వెల్లడి. యాభై రెండవ సీజేగా జస్టిస్ బిఆర్ గావాయ్ ప్రమాణం. తొలి బౌద్ధ మతస్థుడిగా రికార్డ్. అందాల భామలకు చౌమహల్ ప్యాలెస్ లో ప్రభుత్వ విందు. కుటుంబ సమేతంగా విచ్చేసిన సీఎం రేవంత్. విజయవాడలో పశుసంవర్ధక శాఖ tech A one two point zero conclave లో పాల్గొన్న చంద్రబాబు. రైతులకు ఉపయోగపడేలా వాట్సాప్ లోనే అన్ని సేవలు అందించేలా అప్లికేషన్ తయారు చేయాలని సూచించిన సీఎం. పాక్ చెర నుంచి బీఎస్ఎఫ్ జవాన్ విడుదల. అటారీ బార్డర్ వద్ద పూర్ణం షాను భారత్ కు అప్పగించిన పాక్. పాకిస్తాన్లో హిందూ యువతి కశిష్ చౌదరి కాగ్. బలూచిస్తాన్ అసిస్టెంట్ కమిషనర్ గా హిందూ యువతి కశిష్ చౌదరి నియామకం. మా భవిష్యత్తుతోని నాశనం చేస్తున్నారు. రిటైర్మెంట్ వార్తలపై మండిపడ్డ మహ్మద్ షమి. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. స్థిరంగా బంగారం ధరలు.
Aluru Congress party incharge Chippagiri Lakshminarayana హత్య కేసు ముందుకు కదిలింది. ఈ కేసులో ఎట్టకేలకు పోలీసులు ఆలూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణను అరెస్ట్ చేశారు. నిందితులకు గుమ్మనూరు నారాయణ ఆర్థిక సాయం అందించినట్లు పోలీసులు విచారణ తేలడంతో అరెస్ట్ చేశామని కర్నూలు జిల్లా ఏఎస్పీ హుసేన్ ఫీర్ తెలిపారు. ఇదే హత్య కేసులో ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేశామని, ఆరోపణలు ఎదుర్కొంటున్న మరో పదకొండు మంది కోసం గాలింపు కొనసాగుతుందన్నారు. మీడియా సమావేశంలో ఆలూరు డీఎస్పీ వెంకట్రామయ్య, సిఐ రవిశంకర్ రెడ్డిలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం అమ్మా. మీకందరికీ తెలుసు, గత నెల ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదున మనకు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటువంటి మార్గంలో రైల్వే బ్రిడ్జి వద్ద మధ్యాహ్నం రెండు రెండు పదహైదు మధ్యలో మృతుడు లక్ష్మీనారాయణను టిప్పర్తో గుద్ది నరకడం నరికి చంపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం రెండో తారీఖున ముగ్గురు ముద్దాయిలను గౌసియా, రాజేష్ అండ్ సౌభాగ్యులు అనే వాళ్ళని మనం అరెస్ట్ చేసి పంపడం జరిగింది. తర్వాత మనం మన ఫర్దర్ కాన్స్పిరసీ కోసం మనం ఇంకా ఏమైనా ఉందా అనేటువంటి కోణంలో మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్ ఆధారాలు కావచ్చు, మనకు ఉన్నటువంటి సమాచారం కావచ్చు, వాటి ఆధారంగా మనం కోర్టులో ఫైల్ చేసి రిక్వెషన్ ఫైల్ చేసి వారిని పోలీస్ కస్టడీకి అడిగి కోరడం తీసుకోవడం జరిగింది. వారిని మనం పదో తారీఖు నుంచి ఈరోజు మన ఉదయం వరకు వారిని పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించడం జరిగింది. గౌసియాను, అలాగే రాజేష్ని, సౌభాగ్యులను. సో వారు అదనంగా ఇచ్చేటువంటి సమాచారము, మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్డ్ కాల్ లాగ్స్ కావచ్చు, వాట్సాప్ కాల్స్ కావచ్చు, వాటి ఆధారంగా మనం నిర్ణయించుకున్న తర్వాత మనకు ప్రస్తుతానికి గుమ్మనూరు నారాయణ యొక్క, అంటే మీకు పచ్చార్లపల్లి నారాయణ అనే అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని తెలిసిన తర్వాత మనకు ఈరోజు పొద్దున్నే మనం అతన్ని గుమ్మనూరు నారాయణ గారిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలడంతో ఇతను ఏంటంటే, ఇతను మీకందరికీ తెలుసు, గుంటకల్లో ఉండి రాజకీయంగా ఉంటూ ఈ రైల్వే కాంట్రాక్ట్స్ వీటి కూడా అటెండ్ అవుతూ ఉంటాడు. సో వాటిలో భాగంగా ఈ మృతుడు లక్ష్మీనారాయణ కూడా ఇతనితో ప్రతి కాంట్రాక్ట్ విషయాల్లో పోటీ పడడం, లేకపోతే కమిషన్ల కోసం ఇబ్బందులు, ఇట్లా గొడవలు ఉన్నాయి. అదే సమయంలో గౌసియా, రాజేష్ మరియు పెద్దన్న అనేటువంటి వ్యక్తులకు ఈ యొక్క మృతుడు లక్ష్మీనారాయణకు ఉన్నటువంటి వివాదాల కారణంగా సో వీళ్లకు వివాదాలు ఉన్నాయి, ఈ లక్ష్మీ ఈ నారాయణకు వివాదాలు ఉన్నాయి. సో ఈ కోణంలో దాదాపు ఒకటిన్నర రెండు నెలల క్రితం అంతా కలిసి ఈ రకంగా మనం ఎక్కువ అయిపోయింది, అతని యొక్క బాధలు ఎక్కువ మనం తొలగించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ గౌసియా, రాజేష్ అండ్ పెద్దన్న అనే వాళ్ళు నారాయణ కలవడం జరిగింది. అడిగి ట్రిప్పర్ను వాళ్ళ ప్లాన్ ప్రకారం ట్రిప్పర్ను తీసుకోవాలనుకున్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా రెండు లక్షల రూపాయలని వారికి సహాయం చేయడం జరిగింది. తర్వాత గౌసియా గారు వారి యొక్క నగల మీద ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం గౌసియా యొక్క దీనికి సంబంధించి. సో వాళ్ళ పథకంలో భాగంగానే ట్రిప్పర్ కొనడం, ఆ రోజు ఇరవై ఏడు నాలుగు తారీఖున వాళ్ళ యొక్క పథకాన్ని అమలు చేసి వాళ్ళు మృతుడు లక్ష్మీనారాయణని హత్య పొందించడం జరిగింది. ఈ హత్య జరిగిన వెంటనే రాజేష్ ఇదో గౌసియాకు సమాచారం అందించాడు, నారాయణకు సమాచారం అందించాడు. ఎవరు? రాజేష్ అనేటువంటి వ్యక్తి. ఇమ్మీడియట్గా సంఘటన జరిగిన వెంటనే గౌసియాకు.
కలుషిత నీటిని శుద్ధి చేసి ప్రజలను తాగునీటికి అందించేందుకు అవసరమైన క్లోరిన్ ట్రీట్మెంట్ విధానం అవసరమని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. అలాంటి విధానాన్ని అందుబాటులోకి తేవాలంటే క్లోరిన్ తయారీ పరిశ్రమ అవసరమన్నారు. కానీ కొందరు కావాలనే ప్రజల్లో అపోహలు సృష్టించి క్లోరిన్ పరిశ్రమ రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజా సంఘాల పేరుతో ప్రజలకు అవసరమైన పరిశ్రమలకు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందని ఆక్షేపించారు.
యాభై సంవత్సరాల క్రితం నేను కర్నూలులో ఫ్యామిలీ తరఫున ఒక పేపర్ మిల్ నిర్మించేదానికి నేను రావటం జరిగింది. అప్పుడు ఇక్కడ నేను ఇంకా అప్పుడు చాలా చిన్నవాడిని. ప్రజా సంఘాలని పేరుతో యాభై సంవత్సరాల కిందటే పేపర్ మిల్ రారాదని చాలా గొడవలు చేసేవాడు. పేపర్ మిల్ వస్తే కాలుష్యం అవుతుంది, ఇది అవుతుందని. పేపర్ మిల్లు జాయింట్ ఫ్యామిలీలో విడిపోయిన తర్వాత కొంతమందికి అది వచ్చిన వాళ్ళకి నడపలేక కొన్ని కారణాల వల్ల ఫారెస్ట్ అలాట్మెంట్ కానందున ఆ ఫ్యాక్టరీ క్లోజ్ అయింది. రోజు ధర్నాలు ఫ్యాక్టరీ తెరవాలని. సో ఫ్యాక్టరీ వేయేటప్పుడు అదే ప్రజా ప్రజల తరఫున ఆర్గ్యుమెంట్ చేస్తున్నాం, ప్రజల కోసమనే ఫ్యాక్టరీ పెట్టరాదని వాళ్ళే చేస్తుంటారు. పెట్టాలని ముని మునిగిపోయినాక అది మళ్ళీ తెరవాలని వారే కోరుతూ డిమాండ్లు చేస్తూ ఉంటారు దాంట్లో ఎక్కువ భాగంగా. మరి నేను చెప్పేది ఏమంటే ముప్పై మూడు సంవత్సరాల కిందట ముప్పై thirty two thirty three years back కర్నూలులో కాస్టిక్ సోడా ప్లాంట్ కూడా వేయటం జరిగింది. ప్రపంచమంతా దీన్ని క్లోరిన్ ప్లాంట్ అంటారు, మనం మాత్రం కాస్టిక్ సోడా ప్లాంట్ అంటాం, ఎన్ఓ ఎన్ఓహెచ్ ప్లాంట్ అన్నమాట. మరి ఆ పేపర్ మిల్లుకు నేను వచ్చినప్పుడు యాభై సంవత్సరాల కిందట కర్నూలులో మున్సిపాలిటీ వాళ్లకు క్లోరినేషను కర్నూలు కానీ ఆదోని కానీ మిగతా నంద్యాల కానీ క్లోరినేషన్ సరిగా జరగకుండా ఈ ఈ ప్రాంతాలు రాయలసీమ ప్రాంతాలు కానీ తెలంగాణలో ప్రాంతాల్లో కానీ క్లోరినేషన్ వాటర్ ట్రీట్మెంటు జరగక సంవత్సరానికి వేలాది మంది చనిపోయేవాళ్ళు. మనకు జనాభా నూట ముప్పై కోట్ల మంది ఉన్నారంటే తొంభై తొంభై కోట్ల నుంచి నూరు కోట్ల మందికి బ్లీచింగ్ పౌడర్ ట్రీట్మెంటు, బ్లీచింగ్ పౌడర్ అంటే కూడా క్లోరినేషనే హైపో. మరి క్లోరిన్ ట్రీట్మెంట్ డైరెక్ట్గాను ఆ ఫంగసో వైరసో నిర్మూలించేదానికి అది వాడుతూ ఉంటారు. అది వాడకపోతే కొన్ని వేల మంది దేశంలో లక్షలాది మంది చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందరూ మినరల్ వాటర్ తాగలేరు. అది మినరల్ వాటర్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా వచ్చింది. సో చీపెస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్రపంచంలో ఏదైనా ఉందంటే క్లోరిన్. ఏషియన్ కంట్రీస్లో కానీ ఇంక్లూడింగ్ చైనా కానీ అన్ని దేశాల్లో most of the undeveloped countries, develop అవుతుండే countries, chlorine treatment is the must for that one for the people welfare survival.
Y S R Kadapa జిల్లా జమ్మలమడుగులోని నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద కూటమి నేత గోనా పురుషోత్తం రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. పురుషోత్తమరెడ్డి మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ పదకొండు నెలల సమయంలో నియోజకవర్గ పరిధిలో మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. మీడియా సైతం జమ్మలమడుగులో ఉన్న సమస్యలను తమ దృష్టికి తెస్తే వాటిని పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Jammalamadugu market yard chairman Nageshwar Reddy మరియు కూటమి నేతలు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు నారాయణ స్వామి టెంపుల్ ఆవరణంలో ఈ ప్రెస్ మీట్ మన జమ్మలమడుగులో జరిగిన అభివృద్ధిని ఏ విధంగా జరిగింది, ఎంత మొత్తంలో జరిగింది ప్రజలకు తెలియాలి. కాబట్టి మన కూటమి ప్రభుత్వం ఏం చేసింది, మన స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఆయన కొత్తదనంతో కొత్త ఆలోచనతో ఏ విధంగా డెవలప్మెంట్ చేసినాడనే విషయాలను ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని విన్నపం. మొదట మన తాలూకాలో మొత్తం ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల కోట్ల పనులు జరిగినాయి.
రాధా టీవీ నైన్ పైకి.
అందులో మన జమ్మలమడుగు మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది కోట్ల పనులు జరిగినాయి. ఇవి మీకు చెప్పాలంటే చాలా వివరాలు ఉన్నాయి. మీకు ఈ పేపర్ ద్వారా చదువుతాం. మనకు మొదట డిఎంఎఫ్ ద్వారా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల పనులు కంప్లీట్ అయినాయి. తర్వాత డిటిసిబి గ్రాంట్ ద్వారా రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల పనులు, దానికన్నా నూట యాభై తొమ్మిది కంప్లీటు, నూట ఇరవై ఐదు వర్కింగ్. అన్న క్యాంటీన్ ఏడు కోట్ల ఇరవై ఆరు డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఆరు వేలు ఇది కంప్లీట్ అయింది.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల వర్కులు వచ్చాయి. దీనికి గాను వాటర్ సప్లై ఎస్టీపీలో ఈ పనులు జరుగుతున్నాయి. అమృత్ టూర్లో పన్నెండు కోట్ల నలభై లక్షల వర్కులు శాంక్షన్ అయినాయి. ఇవి కూడా రాబోయే రెండు నెలల్లో పనులు స్టార్ట్ అవుతాయి. ఇవి కాక అడ్వాన్స్ టెండర్ రూపంలో ఫోర్ డేస్ బ్యాక్ జరిగిన కౌన్సిల్ మీటింగ్లో పన్నెండు కోట్ల నిధులతో జమ్మలమడుగులో నూట నలభై నాలుగు పనులు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అవి కూడా రేపు తిరునాళ్ళు అయిపోతానే టెండర్లు పిలుస్తారు. పనులు కూడా ఈ నెల ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. అట్లే మన శివారెడ్డి కాలనీలో ఆరు జేసీబీలతో ఆరు రోజులు వరుసగా కంప చెట్లు తొలగించాం. అక్కడ కూడా కోటి తొంభై లక్షల గ్రావెల్ రోడ్లు శాంక్షన్ చేయించారు. అదేవిధంగా ఇదే నారాయణ పరిసరాల ఆవరణంలో టీడీడీ వాళ్ళు కోరితే స్థానిక నాయకులు మీరు కోఆపరేషన్ సొంత నిధులు పెట్టమంటే పది లక్షల రూపాయలు సొంత నిధులు ఎమ్మెల్యే గారు సొంత నిధులతో లోపల ఏసీ బిగడం కానీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు కానీ, పూల మొక్కలు కానీ, బయట మట్టితో లెవెలింగ్ కానీ, చుట్టూ చెట్లు చెట్ల చుట్టూ అరుగులు కానీ, అక్కడ ర్యాంపు, అన్నదానానికి కుళాయి ఏర్పాట్లు, తేరు తిరిగేదానికి ఇదే తేరులో జంక్షన్ పాయింట్లు ఈ రోడ్డు కానీ మనం ఇప్పుడు ఇక్కడనే నిలబడినాం. మన వెనక వైపు తేరోడ్డుకు ఎక్కడ లేని విధంగా జమ్మలమడుగులో ఇరవై ఏళ్ళ నుంచి రోడ్డు ఫర్నిచర్తో సహా డివైడర్ వేయించాం. మీరు చూడవచ్చు. ఇట్లే ఇదే రోడ్డు మోరుగుడి మోట్లోకి డబుల్ రోడ్ సీసీ రోడ్డు వేయడం జరిగింది. కన్నెనూరులో కొన్ని రోడ్లు ఎట్లా వేశారు చూడండి. గతంలో మున్సిపాలిటీలో చేసిన పనులు ఈ రోడ్ల క్వాలిటీ కూడా ఇప్పుడు మీరు బాగా గమనించవచ్చు. ఒక ముప్పై సంవత్సరాలు కంకర రాయి అనేది తేల్ తేలకుండా ఈ రోడ్డు పూర్తి నాణ్యతతో వేశాము. మన దీనికి మన డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పూర్తిగా వాళ్ళు మా మీద నిఘా పెట్టి ఇది వేపించాము. ఎప్పుడైనా ఎవరైనా దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు. ప్రజలు కానీ విలేకరులు కానీ ఎక్కడ తప్పు జరిగినా వెంటనే మీరు తెలియజేయడం కానీ పేపర్ ద్వారా కానీ తెలియజేయండి, రెక్టిఫై చేసుకున్నాం. అట్లే మన గవర్నమెంట్ హాస్పిటల్ గెలిచిన పది రోజుల తర్వాతనే దాన్ని తయారు చేయమన్నారు ఎమ్మెల్యే గారు. నిధుల కొరత ఉంది జమ్మలమడుగులో హాస్పిటల్లో. ఆ టైంలో సొంత నిధులు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆపరేషన్ థియేటర్లో లీకేజ్ ఉన్నది. మీరు చూడండి, అక్కడ గమనించండి. పన్నెండు లక్షలతో ఒక షెడ్ వేసాము, ఆపరేషన్ థియేటర్లు తయారు చేసినాము, మెస్సులు కొట్టాము దోమలు రాకుండా. తర్వాత వాటర్ పైప్ లైన్ కానీ, శానిటేషన్లో కానీ, బాత్రూమ్ టాయిలెట్స్ కానీ ఏ విధంగా మెయింటైన్ చేస్తాం చూడండి. అక్కడ మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం కూడా ఉంది. రైస్ బాగాలేదని కంప్లైంట్ ఇచ్చారు. పెండింగ్ పనులు అవుతాయి. ఒకసారి మన ప్రైవేట్ హాస్టళ్లతో మన గవర్నమెంట్ హాస్టళ్లను పోల్చుకున్నాం. ఎక్కడైనా మంది తగ్గిపోతే మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. టాయిలెట్లు కానీ మంచినీళ్ళు కానీ. అట్లాగే సొంత నిధులతో ఎంఆర్ఓ ఆఫీస్లో కాంపౌ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కాంపౌండ్.
ఏపీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం తన ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆమె తన వ్యక్తిగత సిబ్బంది ద్వారా శాసనమండలి చైర్మన్ కు లేఖ పంపించారు. అయితే వైసీపీని సైతం వీడి కూటమి ప్రభుత్వంలో చేరేందుకు జాకియా ఖానం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ఆమె నారా లోకేష్ తో పలుమార్లు చర్చించినట్లు సమాచారం. గతంలో టీడీపీ బ్రేక్ దర్శన టికెట్లు అమ్ముకున్న వ్యవహారంలో ఆమె హస్తం ఉన్నట్లు జాకియా ఖానంపై ఆరోపణల నేపథ్యంలో ఆమె అప్పటి నుండి ఎలాంటి ప్రభుత్వ ప్రైవేటు కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. ఇప్పుడు తాజాగా ఆమె రాజీనామా చేయడంతో మైనార్టీల ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న రాయచోటి నియోజకవర్గంలో వైసీపీకి పెద్ద షాకే తగిలిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో chief of defence staff Anil Chauhan సహా త్రివిధ దళాధిపతులు భేటీ అయ్యారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత్ బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా ముగిసిన విషయం తెలిసిందే. ఈ ఆపరేషన్ కు సంబంధించిన సమగ్ర వివరాలను సైనిక ఉన్నతాధికారులు రాష్ట్రపతికి సమర్పించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా త్రివిధ దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు, కట్టుదిట్టమైన చర్యలను ఈ సందర్భంగా రాష్ట్రపతి ముర్ము ప్రశంసించారు. రక్షణ దళాల అధిపతి జనరల్ అనిల్ చౌహాన్, సైన్యాధ్యక్షుడు జనరల్ ఉపేంద్ర ద్వివేది, వైమానిక దళాల అధిపతి air chief marshal A P Singh, నావిక దళాల అధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఆపరేషన్ సింధూర్ గురించి వివరించారు. ఉగ్రవాదంపై భారతదేశం యొక్క ప్రతిస్పందనను అద్భుతమైన విజయంగా మార్చిన సాయుధ దళాల శౌర్యం, అంకిత భావాన్ని రాష్ట్రపతి ప్రశంసించారు అని రాష్ట్రపతి భవన్లో తన ట్వీట్లో పేర్కొంది. పంజాబ్లోని అదంపూర్ వైమానిక దళ స్థావరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటించారు. అక్కడ సైనికులను ఉద్దేశించి ఆయన ఉద్వేగభరితంగా ప్రసంగించారు. ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు భారత సైన్యం కృతనిశ్చయంతో ఉందని, ఈ విషయంలో వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. మన డ్రోన్లు, క్షిపణులు శత్రువులను మట్టి కరిపించిన వేళ భారత్ మాతాకి జై నినాదం వారి చెవుల్లో మారుమోగిందని అన్నారు. భారత్ మాతాకి జై నినాదంతో తన ప్రసంగాన్ని ప్రారంభించిన ప్రధాని ఈ నినాదం శత్రువుల వెన్నులో వణుకు పుట్టిస్తుందని వ్యాఖ్యానించారు. భారత సైన్యం కనబర్చిన అసామాన్య ధైర్య సాహసాలను ప్రశంసిస్తూ ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయాలని మన సేనలు ప్రతినబూనినానని తెలిపారు. మన సైన్యం కనబరిచిన శక్తి సామర్థ్యాలను ఎన్ని ప్రశంసలు చేసినా తక్కువే. అణ్వస్త్రాల ద్వారా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నాలను మన సైన్యం అపహాస్యం చేసింది. భారత శక్తి సామర్థ్యాలు చూసి నా జీవితం ధన్యమైంది అని ఆయన పేర్కొన్నారు. యుద్ధ క్షేత్రంలో కూడా భారత్ మాతాకి జై నినాదాలు మారుమోగాయని, ఆకాశం నుంచి పాతాళం వరకు ఈ నినాదం ప్రతిధ్వనించిందని అన్నారు. ఈ పవిత్ర భూమి నుంచి వీర సైనికులందరికీ సెల్యూట్ చేస్తున్నానని ప్రధాని అన్నారు.
की स्पीड और प्रिसीजन इस लेवल की थी कि दुश्मन हक्का बक्का रह गया।
उसको पता ही नहीं चला कि कब उसका सीना छलनी हो गया। साथियों, हमारा लक्ष्य पाकिस्तान के अंदर टेरर हेडक्वार्टर्स को हिट करने का था, आतंकियों को हिट करने का था, लेकिन पाकिस्तान ने अपने यात्री विमानों को सामने करके जो साजिश की रची, मैं कल्पना कर सकता हूं वो पल कितना कठिन होगा जब सिविलियन एयरक्राफ्ट दिख रहा है। और मुझे गर्व है, आपने बहुत सावधानी से, बहुत सतर्कता से सिविलियन एयरक्राफ्ट को नुकसान किए बिना कमाल करके दिखाया, उसका जवाब दे दिया।
రాష్ట్రపతి భవన్ బుధవారం ఉదయం సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ప్రమాణం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జస్టిస్ గవాయ్తో ప్రమాణం చేయించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, గవర్నర్లు తదితరులు హాజరయ్యారు. జస్టిస్ గవాయ్ పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగవ తేదీన మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభైలో లా ప్రాక్టీస్ ప్రారంభించిన తర్వాత భోస్లే వంటి సీనియర్ న్యాయవాదులతో కలిసి పనిచేశారు. అనాది కాలంలోనే స్వతంత్రంగా ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. ఆయన మున్సిపల్ కార్పొరేషన్, విశ్వవిద్యాలయాలు, కార్పొరేషన్లకు స్టాండింగ్ కౌన్సిల్గా కూడా పనిచేశారు. రెండు వేల సంవత్సరంలో అసిస్టెంట్ గవర్నమెంట్ న్యాయవాదిగా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, ఆ తర్వాత నాగపూర్ బెంచ్లో ప్రభుత్వ లాయర్గా అయ్యారు. రెండు వేల మూడులో హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా, రెండు వేల ఐదులో శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు. ఇప్పుడు భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన పదవీ కాలం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు ఉంటుంది.
मैं
मैं भूषण रामकृष्ण गवई,
जो भारत के उच्चतम न्यायालय का मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूँ,
जो भारत के उच्चतम न्यायालय का मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूं,
सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूँ
सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूं
कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति
मैं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति
सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
अपने पद के कर्तव्यों का
अपने पद के कर्तव्यों का
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
గత నెల పొరపాటున అంతర్జాతీయ సరిహద్దు దాటి పాకిస్తాన్ రేంజర్లకు చిక్కిన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జవాన్ పూర్ణం కుమార్ షా ఎట్టకేలకు సురక్షితంగా స్వదేశానికి చేరుకున్నారు. పాక్ రేంజర్లు బుధవారం ఆయనను భారత్ అధికారులకు అప్పగించారు. పంజాబ్లోని అమృత్సర్లో అట్టారి జాయింట్ చెక్ పోస్ట్ వద్ద ఈ అప్పగింత కార్యక్రమం జరిగింది. ఏప్రిల్ ఇరవై మూడు నుంచి పాకిస్తాన్ రేంజర్ల కస్టడీలో ఉన్న బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణ కుమార్ షాను ఉదయం సుమారు పదిన్నర గంటలకు అట్టారి చెక్ పోస్ట్ ద్వారా భారత్కు అప్పగించారు. ఈ ప్రక్రియ నిర్దేశిత ప్రోటోకాల్ ప్రకారం శాంతియుతంగా జరిగింది అని బీఎస్ఎఫ్ ఒక ప్రకటనలో వెల్లడించింది. పూర్ణం కుమార్ షా నలభై సంవత్సరాలు పంజాబ్లోని ఫిరోజ్పూర్లో విధులు నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై మూడున ఆయన పొరపాటున సరిహద్దు దాటి పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించారు. కాగా అంతకు ఒక రోజు ముందే జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై మంది అమాయకులు మరణించారు. ఈ ఘటనతో ఇరు దేశాల సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ కారణంగా పూర్ణం కుమార్ షా విడుదల ప్రక్రియ ఆలస్యమైంది. పాకిస్తాన్లో ఒక హిందూ మహిళ అరుదైన ఘనతను సాధించారు. కాశీష్ చౌదరి అనే యువతి బలూచిస్తాన్ ప్రావిన్స్ లో అసిస్టెంట్ కమిషనర్ గా నియమితులై చరిత్ర సృష్టించారు. ఈ ఉన్నత పదవిని అలంకరించిన తొలి హిందూ మహిళగా ఆమె రికార్డు నెలకొల్పారు. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ వంటి వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతంలో ఒక హిందూ మతానికి చెందిన మహిళ సివిల్ సర్వీసెస్ లో ఉన్నత స్థాయికి చేరుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. బలూచిస్తాన్లోని చాగై జిల్లాకు చెందిన నోష్కి అనే చిన్న పట్టణం కాశీష్ చౌదరి స్వస్థలం. ఆమె తండ్రి గిరిధరిలాల్ ఒక మధ్యస్థాయి వ్యాపారి. ఉన్నత లక్ష్యంతో బలూచిస్తాన్ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ పరీక్షలకు సిద్ధమైన కాశీష్ మూడేళ్ల పాటు అకుంఠ దీక్షతో శ్రమించారు. రోజుకు కనీసం ఎనిమిది గంటల పాటు చదువుపైన దృష్టి కేంద్రీకరించినట్లు ఆమె తెలిపారు. తన ఈ విజయం వెనుక క్రమశిక్షణ, కఠోర శ్రమతో పాటు సమాజానికి సేవ చేయాలన్న ప్రబలమైన ఆకాంక్ష ఉన్నాయని కశిష్ ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఇటీవల సంవత్సరాల్లో పాకిస్తాన్లో పలువురు హిందూ మహిళలు ప్రభుత్వ యంత్రాంగంలో కీలక పదవులు చేపడుతూ సాంస్కృతిక, సామాజిక అవరోధాలను ఛేదిస్తున్నారు. ఈ కోవలో కశిష్ చౌదరి విజయం మరింత స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. గతంలో కూడా కొందరు హిందూ మహిళలు ఇలాంటి ఉన్నత స్థానాలు చేరుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో మనీష్ రూపేట కరాచీ నగరానికి తొలి హిందూ మహిళ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గా బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా Pushpakumari Kohli Sindh police public service పరీక్షలు ఉత్తీర్ణత సాధించి సబ్ ఇన్స్పెక్టర్ గా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో Suman Pavan Bodani Shadad కోర్టులో తొలి హిందూ మహిళా సివిల్ జడ్జిగా పదవీ బాధ్యత స్వీకరించారు. బంగారానికి మార్కెట్లో ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. గత కొంతకాలం నుంచి గోల్డ్ ధరలు పరుగులు పెడుతున్న సంగతి తెలిసిందే. గతంలో ఎన్నడూ లేని విధంగా వీటి ధరలు రికార్డు స్థాయికి చేరుకుంటున్నాయి. ఒక్కోసారి మార్కెట్ ధరలు పెరిగితే మరి కొన్నిసార్లు తగ్గుతూ కనిపించాయి. గత మూడు నాలుగు రోజుల నుంచి గోల్డ్ ధరలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో బుధవారం తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గోల్డ్ ధరలు ప్రపంచ బంగారం ధరలపై ఆధారపడి ఉంటాయి. ద్రవ్యోల్బణం, ప్రపంచ ధరలో మార్పు, కేంద్ర బ్యాంకు బంగారు నిల్వ, హెచ్చు తగ్గులు, వడ్డీ రేట్లు, ఆభరణాల మార్కెట్ వంటి అనేక అంతర్జాతీయ అంశాల ద్వారా ఇవి ప్రభావితమవుతాయి. తాజాగా హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల రేటు బంగారం ధర పది గ్రాముల ధర ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిదిగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదిగా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడుగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఏడుగా ఉంది. ఇక విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదుగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఐదుగా ఉంది. వచ్చే నెలలో భారత్ జట్టు ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో భారత్ జట్టు ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనుంది. ఈ కీలక పర్యటన ముందు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ షాక్ గురి చేశారు. వీరిద్దరి తర్వాత ఫాస్ట్ బౌలర్ మహ్మద్ షమీ సైతం రిటైర్మెంట్ ప్రకటించబోతున్నట్లు పలు వెబ్సైట్లు వార్తా కథనాలు ప్రచురించాయి. ఆ వార్తలపై మహ్మద్ షమీ తీవ్రంగా స్పందించారు. తమ భవిష్యత్తును నాశనం చేస్తున్నారంటూ మండిపడ్డారు. అయితే రోహిత్, విరాట్ కోహ్లీ బాటలోనే ఫాస్ట్ బౌలర్ మహ్మద్ షమీ సైతం టెస్ట్ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించబోతున్నట్లుగా ఓ వెబ్సైట్ కథనం ప్రకటించింది. దీనిపై సోషల్ మీడియా వేదికగా మహ్మద్ షమీ స్పందించారు. తప్పుడు వార్తలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. వెబ్సైట్ ప్రచురించిన వార్తకు సంబంధించిన స్క్రీన్ షాట్ ను షేర్ చేస్తూ, చాలా బాగుంది మహారాజ్, మీరు మీ ఉద్యోగానికి పలికేందుకు రోజు లెక్క పెట్టుకోండి, తర్వాత నా రిటైర్మెంట్ గురించి మాట్లాడుకోవచ్చు. మీలాంటి వ్యక్తులు మా భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. ఆటగాళ్ల భవిష్యత్తు గురించి ఒక్కసారైనా మంచిగా చెప్పాలి. ఈ రోజు ఇది చాలా చెత్త కథనం, ఏమనుకోకండి సార్ అంటూ స్పందించాడు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ రోజు ఇది చాలా చెత్త కథనం, ఏమనుకోకండి సార్ అంటూ స్పందించాడు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పలువురు షమికి మద్దతు తెలిపారు. ఫేక్ న్యూస్ రాసేవారికి సరైన రీతిలోనే సమాధానం ఇచ్చావంటూ అభినందించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో త్రివిధ దళాధిపతులు భేటీ. ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ కు సంబంధించిన సమగ్ర వివరాలను సమర్పించిన సైనిక ఉన్నతాధికారులు. పంజాబ్లోని అదంపూర్ ఎయిర్ బేస్ లో జవాన్లను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగం. ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని భారత సైన్యం ప్రతినబూనిందని వెల్లడి. యాభై రెండవ సీజేగా జస్టిస్ బిఆర్ గావాయ్ ప్రమాణం. తొలి బౌద్ధ మతస్థుడిగా రికార్డ్.
అందాల భామలకు చౌమహల్ ప్యాలెస్ లో ప్రభుత్వ విందు, కుటుంబ సమేతంగా విచ్చేసిన సీఎం రేవంత్. విజయవాడలో పశుసంవర్ధక శాఖ tech A one two point zero conclave లో పాల్గొన్న చంద్రబాబు, రైతులకు ఉపయోగపడేలా వాట్సాప్ లోనే అన్ని సేవలు అందించేలా అప్లికేషన్ తయారు చేయాలని సూచించిన సీఎం. పాక్ చెర నుంచి బీఎస్ఎఫ్ జవాన్ విడుదల, అటారీ బార్డర్ వద్ద పూర్ణం షాను భారత్ కు అప్పగించిన పాక్. పాకిస్తాన్లో హిందూ యువతి కషిష్ చౌదరి కాగ్, బలూచిస్తాన్ అసిస్టెంట్ కమిషనర్ గా హిందూ యువతి కషిష్ చౌదరి నియామకం. మా భవిష్యత్తుతోని నాశనం చేస్తున్నారు, రిటైర్మెంట్ వార్తలపై మండిపడ్డ మహ్మద్ షమి. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్, స్థిరంగా బంగారం ధరలు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.